Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం చపాతీలోకి ఆల్వేస్ బంగాళదుంప కుర్మా కాకుండా శనగలతో చోలే మసాలా కర్రీ ప్రిపేర్ చేద్దాం. ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న ఒక కప్పు శనగల్ని ఈ విధంగా కుక్కర్లో వేసుకుని గ్లాస్ వాటర్ పోసుకుని చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక టమాటో ఒక టమాటో టమాటోని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బంగాళదుంపను ఉడికించి ఈ విధంగా ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న శనగలు ఈ విధంగా ఉడికేలాగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. దానిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకుని మొత్తం మసాలాలన్నీ వేగేలాగా వేయించుకోవాలి. ఈ మసాలా మొత్తం వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా ఇందులో వేసుకుని మరలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలు మొత్తం ఉడికి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న శనగలని నీళ్ళతో సహా ఇందులో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకొంచెం హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా అడుగు పట్టకుండా కింద నుంచి పై వరకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఆలు చోలే మసాలా కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీ, పూరి, రైసు వేటిలోకైనా చాలా బాగుంటుంది. మేమైతే చపాతీలో చేసుకున్నాం, చాలా బాగుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ కాబూలీ శనగలు తీసుకున్నాను, మీరు మామూలు శనగలతోనైనా చేసుకోవచ్చు. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.